Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము 11వ శతాబ్దానికి చెందిన అతి పురాతనమైన అతి ప్రాచీనమైన శ్రీ రణవీరాంజనేయ స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాము. మీకు కూడా ఈ ఆలయం యొక్క విశేషాలు తెలియజేస్తాను. ఈ కనిపించేదే శ్రీ రణవీరాంజనేయ స్వామివారి ఆలయం, ఎడ్లపాడు మండలం, ఎడ్లపాడు గ్రామం, Palnadu Dt. చూడండి, మనం ఆలయంలోకి ఎంటర్ అయ్యాము. ఇది శ్రీ రణవీరాంజనేయ స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో పూర్వం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు నాటిన రావి చెట్టు, అలాగే ఇక్కడ స్వామివారి బెత్తం కూడా ఉన్నదంట. ఆ బెత్తాన్ని ఈ ఊరిలో ఏదైనా కీడు సంభవించినప్పుడు ఆ బెత్తాన్ని ఊరేగింపు చేస్తారంట. అలాగే ఇప్పుడు శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకుందాము. మొదట శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని ఎక్కడైనా దర్శించుకుంటాము ఆలయంలో. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందిన అతి పురాతనమైన శ్రీ రణవీరాంజనేయ స్వామివారి ఆలయం. 11వ శతాబ్దంలో ఎడ్లపాడు గ్రామస్తురాలైన శ్రీ బొందిలి సీతమ్మకు ఓ మహాశిల్పి బాకీ ఉన్నాడంట. అందుకు ప్రతిఫలంగా ఆమె ఇష్టదైవం అయిన శ్రీ ఆంజనేయ స్వామివారి మహాశిల్పం చెక్కమని కోరారంట. ఆ మహాశిల్పి ఆమెకు ఇష్టదైవం అయిన శ్రీ ఆంజనేయ స్వామివారిని మహాశిల్పి చెక్కుతూ ఉండగా ఆ శిల్పి తల్లి యొక్క కంటి చూపు దిష్టికి శిల్పం కుడి భాగంలో పగులు వచ్చిందంట. దాంతో శిల్పి విగ్రహాన్ని శ్రీ రణవీరాంజనేయ స్వామిగా రామాయణ విశేషాలు చెక్కి వెళ్ళిపోయారు. మంత్రము యంత్రబలంతో స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. దుష్టశక్తుల నుండి స్వామివారిని కాపాడుతారని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో రోజుకు ఒక కుటుంబ గోత్రనామాలతో మాత్రమే అభిషేకం చేయడం ఇక్కడి సాంప్రదాయం. ఈ ఆలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్నది. ఒంటి చేత్తో ఆ మహాశిల్పి అద్భుతంగా శ్రీ రణవీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చెక్కారు. చూడండి, రామాయణ విశేషాలతో అద్భుతంగా ఈ ఆలయాన్ని ఎలా చెక్కాడో 2 సంవత్సరములు కష్టపడి చూడండి. స్వామివారిని చూస్తూ ఉంటే అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
మన పూర్వీకులు ఎంత శిల్ప కళా నైపుణ్యం కలిగిన వారో ఈ విగ్రహాన్ని చూస్తేనే మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇప్పుడు మనం శ్రీ రణవీరాంజనేయ స్వామి వారి వాహనం ఒంటెని చూడండి. ఎదురుగా శ్రీ రణవీరాంజనేయ స్వామి వారు, రణవీరాంజనేయ స్వామి వారి వాహనం.
భక్త మహాశయులకి Palnadu జిల్లా Yadlapadu గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ రణవీరాంజనేయ స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం 15వ శతాబ్దంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ దేవస్థానం యొక్క విశిష్టత ఏంటయ్యా అంటే రణవీరాంజనేయ స్వామి అని పేరు. రణం అంటే యుద్ధం చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ చరిత్ర ఏంటంటే పూర్వం బందులీలు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇక్కడ జమీందారు పరిపాలనలో ఉండేది. ఆ టైంలో ఒక శిల్పకారుడు కొన్ని డబ్బులు ఇవ్వటం బాకీ పెట్టడం జరిగిందనమాట. జరిగితే అతను తీసుకెళ్లి ఎంతకీ డబ్బులు ఇవ్వకపోయేసరికి అతను తీసుకెళ్లి చీకటిలో బంధించడం జరిగింది. సరే, మనకు ఆపద వచ్చింది అనుకోండి, మన చుట్టాలకి బంధువులు చెప్పుకుంటాం కదా. అదేవిధంగా ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళ మేనల్ని పిలుచుకొని ఆ విషయం చెప్పింది, జరిగిందయ్యా అట్లా తీసుకెళ్లి బంధించారని చెప్పానంటే, అప్పుడు ఆ పిల్లవాడు వెళ్ళి, అమ్మ డబ్బులు ఇవ్వాల్సిన వాడు వాస్తవమే, మీరు ఈ విధంగా ఆయన తీసుకొచ్చి చీకటిలో బంధిస్తే మరి ఆమె జీవనం ఎట్లాగా, ఎవరైనా ఇద్దామనే ఉద్దేశంతోనే బాకీ అయింది, ఇవ్వలేకపోయినారు, ఏదో విధంగా రుణముక్తం చేసుకోవాలి కదా, అట్లా బంధిస్తే ఎట్లాగమ్మా అని చెప్పని అడగడం జరిగింది ఆ పిల్లవాడు. అప్పుడు వాళ్ళు జమీందారులు ఏమన్నారంటే, ఎర్రమ్మ సీతమ్మ అనేవాళ్ళు పరిగణ అంతా పరిపాలిస్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా చిన్నపిల్లవాడిగా చాలా చక్కగా మాట్లాడావు, సరే ఓ పని చెయ్యి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది నువ్వే చెప్పయ్యా అని చెప్పని ఆ పిల్లవాడిని అడగడం జరిగిందనమాట. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, ఏమండి మేము శిల్పాలు చేయడం తప్పితే మాకు ఏ వృత్తి తెలీదు, మీకు ఏదైనా ఒక నచ్చిన విగ్రహాన్ని కనుక చెక్కమనంటే చెక్కుతాము, ఆ విధంగా రుణముక్తం చేసుకోండి అని చెప్పని ఆ పిల్లవాడు చెప్పడం జరిగిందనమాట. సరే అప్పుడు వాళ్ళిద్దరు కూడా అక్కచెల్లెలిద్దరు కూడా సరే ఓ పని చెప్పాయి, మాకు ఆంజనేయ విగ్రహం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ విగ్రహాన్ని చెక్కేయమని చెప్పని అంటాడు అనమాట. సరే అని చెప్పని, సరే అమ్మా ఆ విగ్రహాన్ని చెక్కడానికి 2 సంవత్సరాలు పడుతుంది, మీ బాకీ ఇంకా మిగతా డబ్బులు కూడా మాకు ఇవ్వాల్సి వస్తుంది, మా కుటుంబాన్ని కూడా పోషించాల్సి వస్తుంది అని ఒక కండిషన్ పెట్టేసి తల్లిదండ్రులకి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళి తల్లిదండ్రులతో చెప్తాడు, అమ్మా నేను ఇట్లా విగ్రహాన్ని చెప్తా అని చెప్పి ఒప్పుకొని వచ్చాను, మామయ్య ఇక్కడ ఆపద వచ్చిందని చెప్పానంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒప్పుకోరనమాట. ఏమయ్యా పెద్దవాళ్ళతో పని, ఎంత తేడా వస్తే తలకా తీసేస్తారు, నువ్వు ఈ విధంగా ఒప్పుకొని వచ్చావు వద్దని చెప్పని అంటారు. కాదు కూడదు, నేను ఒప్పుకొని వచ్చాను, నా మాట పోతుందని చెప్పని ఆ పిల్లవాడి హలికి ఆనందం ఉండటం చేయడం అట్లా జరుగుతుందనమాట. సరే ఒక్కగానొక్క కొడుకు ఆ విధంగా ఉండేది, వాళ్ళకు కూడా మనసు కరిగిపోయి సరే అట్లా దైవేచ్చేమో ఏ విధంగా జరిగితే అట్లా జరుగుతుంది కానీ అని చెప్పని వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తారనమాట. అక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఆ పిల్లవాడికి ఒక్క చెయ్యి మాత్రమే ఉందన్నమాట.
సరే అని చెప్పని బయలుదేరి వచ్చాడు. ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కూడా తీసుకొని అమ్మా నాన్న తీసుకొని ఈ ఊరు రావడం జరిగింది. ఈ ఊరికి చివరన మైదవోలు రోడ్లో ఎర్రకొండ అని ఉంది, సీతమ్మ కొండ అని చెప్పని ఉంది. ఆ సీతమ్మ కొండ చుట్టూ కూడా డేరా కట్టుకొని తల్లికి చెప్పారనమాట, అమ్మ రోజు కూడా నువ్వు భోజనం తీసుకొచ్చి బయట నుంచి ఇవ్వు, నేను తిన్న తర్వాత మళ్ళీ నీకు ఇస్తాను, నువ్వు లోపల ఏం జరుగుతుందని నువ్వు గమనించకూడదు అని చెప్పని ఒప్పందం చేసుకొని అట్లా శిల్పాన్ని చెక్కడం మొదలుపెట్టాడు అనమాట. ఒక మంచి రోజు చూసుకొని. సరే సంవత్సరం 6 నెలలు అయింది. ఆ 4 నెలలు ఇంక టెన్షన్ పడుతుంది అనమాట. పిల్లవాడే ఒంటి చేయవాడు వీడేం చేస్తున్నాడు ఏందో మరి గడువు దగ్గరికి వస్తుందని చెప్పని ఒకరోజు ఈ పిల్లవాడు అన్నం తినడానికి వెళ్ళినప్పుడు అన్నం తినే టైంలో ఆ డేరా ఎత్తి చూసిందన్నమాట, ఆ శిల్పం ఏం చేశాడని. చూసేసరికి ఆ శిల్పంలో రావణాసురుడు, ఆంజనేయ స్వామి, సుందరకాండ సన్నివేశాలు, యుద్ధకాండ సన్నివేశాలన్నీ కూడా చెక్కబడినాయి. అప్పుడే ఆమె అనుకుందనమాట, నా కొడుకు ఒంటి చేతి ఇంత విగ్రహం చెక్కాడా, ఇంత ప్రయోజకుడా అని చెప్పని ఆమె ఆశ్చర్యపోయిందనమాట. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, నరదిష్టి అయితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పని అంటారు. సరే అని చెప్పని అయిపోయి భోజనం చేసి క్యారే ఇచ్చి మళ్ళీ తల్లి దగ్గరికి వచ్చేసి మళ్ళీ చెక్కడం తల్లికి ఇచ్చేసి శిల్పం చెక్కడం మొదలుపెట్టాడు అనమాట. మొదలుపెట్టేసరికి ఓటి మొదలు వచ్చేసింది. అప్పుడు తల్లిని పిలిచి అడిగాడు, ఏమమ్మా ఏంటి మరి చూసావు నువ్వు దేవుణ్ణి, ఏందమ్మా అంటే, అవును నాన్న నా తప్పు, నేను చూశాను ఇట్లా గడువు దేశం కన్న ప్రేమ చంపుకోవాలి చూశాను ఆయన అంటే, అమ్మ ఎంత పని చేసావు నువ్వు, ఇంకా కొన్నాళ్ళు ఓపిక సంపూర్ణంగా అయిపోయేది కదా అని చెప్పానంటే, సరే మనం తప్పు చేసాం అనుకోండి మనం ఒప్పుకోం కదా, అందులో కన్నతల్లి కదా, ఇక దాన్ని సమర్థించుకోవడం కోసం చిన్నగా విగ్రహాన్ని పరిపూర్ణం చేసేసి ఇప్పటికీ కూడా ఆ పగులు లక్ష్మణ స్వామి కాళ్ళ కింద పగులు కనపడుతూనే ఉంటుంది అనమాట. సరే అప్పుడు వాళ్ళ జమీందారుకి ఏమండి విగ్రహం అయిపోయింది మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పాను అన్నారు. అప్పుడు వాళ్ళు అంటారు, ఏమయ్యా విగ్రహాన్ని నడిపిస్తా అన్నావు కదా నువ్వు, మరి మేము తీసుకెళ్ళడం ఏంది అని చెప్పానంటే, కాదు కూడదండి, మేము 2 సంవత్సరాలు టైం పెట్టుకున్నాము, సంవత్సరంలోనే అయిపోయింది కాబట్టి విగ్రహాన్ని తీసుకుని మీకు అక్కడ కావాలంటే అక్కడ బెస్ట్ చేసుకోండి అని చెప్పని చెప్పడం అనమాట. ఆ విగ్రహంలో ఉన్నటువంటి సన్నివేశాలు ఏంటంటే, పైన లక్ష్మణ స్వామి యుద్ధం చేస్తూ ఉన్నాడు, పక్కన అశోకంలో సీతాదేవి ఆంజనేయ స్వామి ఉంగరం ఇవ్వటానికి వచ్చినాడనమాట. ఆ పక్కనే ఆకుపచ్చ చెట్లో చిన్న ఆంజనేయ స్వామి దాక్కున్నాడు. ఇంకో పక్కన రావణ దెబ్బలు రావణాసురుడు ఆంజనేయ స్వామి. అప్పుడు రాయబారిగా వచ్చినప్పుడు రావణాసురుడు ఆసనం ఇవ్వకపోయేసరికి, నేను రాయబారిగా వచ్చాను, నేను గురువు గారితో సమానం, శిష్యుడితో సమానం, నాకన్నా కింద స్థాయిలో ఉండాలని చెప్పని తన తోకతోటి వాలంతోటి హైట్గా కూర్చొని హితబోధ చేస్తూ ఉంటాడు అనమాట. కింద కాళ్ళ కింద అక్షయ్ కుమారుడు, ఓ పక్కన శంకు, ఓ పక్కన చక్రం, ఇవన్నీ కూడా ఆ విగ్రహంలో పొందుపరిచి ఉన్నాయి అనమాట. సరే అని చెప్పని ఒక శుభముహూర్తాన వాళ్ళ విగ్రహాన్ని బండి మీద తీసుకుని వస్తూ ఉంటే ఇప్పుడున్నటువంటి స్థానం దగ్గరికి వచ్చేసరికి అదంతా కూడా ఒకప్పుడు నైపోగు పోస్తూ చండాలంగా బహిర్భూమిలో అట్లా ఉంటూ ఉండేది అనమాట. అక్కడికి వచ్చేసరికి పిల్లవాడికి ఒంటి మీదకి వచ్చేసి నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఇక్కడ బెస్ట్ చేయండి అని చెప్పని చెప్పడం జరిగిందన్నమాట. గ్రామస్తులందరూ కూడా స్థలాన్ని బాగు చేసి ఒక ఎత్తైన అరుగు కట్టి ఆ అరుగు మీద ప్రతిష్ఠ చేయడం జరిగింది. సరే, ఈ పిల్లవాడికి ఏంటంటే ఎంత డబ్బులు ఇవ్వాల్సిందే, మామయ్యని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, వీళ్ళని ఎక్కడ పరాభవం చేయాలని చెప్పని అడిగాడు. అమ్మా మరి చూపెట్టి పెట్టమన్నా దేవుడి కంటే మేము డబ్బులు ఇచ్చి చేయించుకున్నాం కదా, మా వైపే ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరడం. అప్పుడు మనుషులు నాదా అంత వెరిండు సహజంగా సరే చిక్కాలి అని చెప్పానని ఒక చూపు దక్షిణముఖంగా ఒక చూపు తూర్పు ముఖంగా ఉంటుంది అనమాట. ఆ చుట్టుపక్కలంతా కూడా ఈ బొందిలీలు ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడైతే ఈ ప్రతిష్ఠ జరిగి విగ్రహం జరిగిందో ఆయన చూపు అన్నంత వరకు కూడా ఆ బొందిని వందిస్తుందని కూడా కాలక్రమేణా ఊరు విడిచి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఏంటంటే పూర్వం నుంచి కూడా దయ్యాలు పట్టిన వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇప్పటికీ కూడా ఒక మండలం ప్రదక్షిణాలు చేస్తే స్వామి స్వర్ణంలో కనిపించి సరిపోతేనేమో చెప్తాడనమాట. తేనె కానీ అరటిపళ్ళు కానీ ద్రాక్ష పండు కానీ అట్లా ప్రసాదం చేసి అమ్మ దీక్ష చాలు నాకు సరిపోయిందని చెప్పని అంటాడు. లేదంటే కొనసాగుతూ ఉంటుందన్నమాట. అది ఒక మండలం కావచ్చు, రెండు మండలాలు కావచ్చు, ఆ విధంగా జరుగుతుంటుంది. ఇది ఈ స్వామి వారి యొక్క విశిష్టత.
చూశారు కదా శ్రీ రణవీరాంజనేయ స్వామి వారి టెంపుల్ యడ్లపాడు చాలా పురాతనమైనది. ఇది 11వ శతాబ్దానికి చెందినది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి.